సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. పరమాత్మ యందు ఉన్నది పరమాత్మ యందు ఉన్నది ఒకే తత్వం. ఏమిటంటే పరమాత్ముడు సర్వసాక్షీభూతుడు. ఆ పరమాత్ముడు లోకములో కొన్ని కార్యకలాపముల నిమిత్తమై కొన్ని పవిత్ర కార్యములను నెరవేర్చడానికై అప్పుడప్పుడు కోపతాపములు ప్రదర్శిస్తుంటాడు. ఇది కేవలం నటన మాత్రమే. ఆ పరమాత్ముడు నిరంతరము సాక్షిభూతుడే. పరమాత్ముడు నిర్వికారుడు. అలాంటి నిరాకార నిర్గుణ పరబ్రహ్మమైన పరమాత్మ మనకు ఎట్లా చిక్కుతాడంటే ఒక్క ప్రేమ ద్వారా మాత్రమే చిక్కుతారు. ఆ ప్రేమను పెంచుకుంటేమా ఇంకా మరేమీ అవసరం లేదు. ప్రేమ కంటే వేరు లేదు. ప్రేమయే తాను, తానే ప్రేమ. కనుక ఆ ప్రేమ ద్వారా పరమాత్మను అందుకోవటానికి మీరు ప్రయత్నించండి. ధర్మమును కృపగా పోస్తే రాముడు అని మనం చెప్పుకుంటాం. అలాగే ప్రేమ యొక్క అవతారమే, ప్రేమ యొక్క రూపమే సత్యసాయి రూపం అని చెప్తాం. ఆ ప్రేమ ద్వారా మాత్రమే ఆయనను పొందటానికి వీలవుతుంది. ఆ ప్రేమను మీలో విజృంభింపజేసుకోవడానికి కొన్ని సాధనలు సల్పండి. ప్రేమను పెంచుకోవడానికి కూడా మళ్ళా ఆయనే మార్గాలు కూడా చెప్తున్నారు. కారుణ్యానంద అంటున్నారు, నేను ఎన్ని జన్మలు ఎత్తినప్పటికీ దీనులు సేవ చేసే జన్మను నాకు అందించమని కోరాయట స్వామిని కారుణ్యానంద. ఎన్ని జన్మలు ఎత్తినప్పటికీ కూడా దీనులు సేవ చేసే జన్మనే అందించమని సత్యసాయి పరమాత్మని కారుణ్యానంద కోరారు. అనాథో దైవరక్షక అన్నారు. ఎవరు లోకములో నిజమైన అనాథలంటే మీకు అనేక పర్యాయములు చెప్పాను. నిజానికి లోకములో ఎవ్వరూ అనాథలు లేరు. లోక దృష్టిలో తినటానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండటానికి కొంప లేనివాడు అనాథుడు అనుకుంటారు. కానీ వారంతా అనాథులు కారు. ఎందుకనగా ఎట్టివానికైనా నాథుడు ఒకడు ఉన్నాడు. ఎవరంటే అతడే జగన్నాథుడు. అలాంటి జగన్నాథుడు వానికి నాథుడుగా ఉంటున్నప్పుడు వాడు అనాథుడు ఎట్లా అవుతాడు? నాథుడు లేనివాడు జగన్నాథుడు ఒక్కడే. కనుక నిజంగా ఆ జగన్నాథుడే అనాథుడు. ఆ అనాథుడైన జగన్నాథుని మనము ఆశ్రయించినామంటే మనము కూడా నాథులమనే సత్యము తెలుసుకోగలము.
మాయ తన వశము కా అని మాయ తన వశము అని కారుణ్యానంద చెప్పాడు. మాయ తన వశమైనప్పుడు తనను ఎందుకు పట్టదు అన్నది ప్రశ్న. మాయ వశమైతే ఆ మాయలో సాధకుడు పడడు, అతన్ని పట్టుకోదు అనేది ఒక ప్రశ్న. ఉదాహరణకు మన చేతిలో ఉన్న ఒక పట్టకారు బయట ఏ పదార్థమైనా పడుతుంది కానీ పట్టుకున్న వాని చేతిని మాత్రం పట్టలేదు. అదే రీతిగా పరమాత్మని హస్తములో ఉన్న పట్టకారు వంటిది ఈ మాయ. పరమాత్మని హస్తములో ఉన్న పట్టకారు వంటిది ఈ మాయ. అందుకని పరమాత్మను మాయ పట్టుకోలేదు, ఆయన చేతనే సృష్టింపబడినది ఆ మాయ. ప్రతి పదార్థాన్ని పట్టుకుంటూ పోతుంది మాయ. అయితే ఎవరు దానిని పట్టుకున్నారో వారిని మాత్రం అది పట్టుకోలేదు. ఎవరిని మాయ పట్టుకోలేదు అట్టి వారిని ఆశ్రయించినప్పుడు మనము కూడాను మన మనను కూడాను ఆ మాయ పట్టదు. కనుక అలాంటి వారిని ఆశ్రయించడం కోసమే ఈ సాధనలు. అనగా మాయకు లోను కాని వారు ఎవరో అటువంటి వానిని గురువుగా ఎంచుకోమని పరోక్షంగా మనకు చెప్పినట్లు అవుతుంది. ఆ మాయలో పడనటువంటి వానిని ఆశ్రయించాలి. అలాంటి వారిని ఆశ్రయించడం కోసము సాధనలు చేయాలి అన్నారు. అలాంటి వారు ఎవరు మరి మాయలో పడని వారు? ఒక్క భగవంతుడు మాత్రమే మాయలో పడనివాడు. అతనిని మాయ ఆవరించి ఉండి కూడాను అతనిని ఏమీ చేయలేదు. ఎలాగంటే పాముల వారి పుట్ట లోపల ఒక పాము ఉంటున్నది. వాడు దానిని ఆనందంగా లొంగ తీసుకుని చేతిలో పట్టుకొని మెడకు కట్టుకొని అనేక రకాలుగా దానిని వినియోగం చేస్తున్నాడు. కారణం ఏమిటంటే దాని నోటిలో ఉన్న విషదంతములను తీసివేసినాడు కనుక దాని వలన ఏ ప్రమాదం లేదు. అదే రీతిగా మాయతో పరమాత్మకు ఎటువంటి సంబంధము లేదు. అది ఇతరులకు మాత్రమే ఇతరులను మాత్రమే భయపెడుతుంది కానీ తనను మాత్రం భయపెట్టడానికి వీలు కాదు. మాయ అనే పదార్థం వేరుగా లేదు. లేని పదార్థమును ఉన్నది అని భ్రమించే భ్రమయే మాయ. దీనిని గ్రహించి మాయలో పడక పరబ్రహ్మను చూడటానికి ప్రయత్నము చేయటము సరి అయిన మార్గం. మొట్టమొదట దుర్గుణములనే వాటిని అరికట్టి సద్విషయముల లోపల మనస్సును ప్రవేశపెట్టి సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ అనే పవిత్రమైన పరికరములను చేపట్టి వాటి ద్వారా దుష్టశక్తులంతా కొంతవరకు అరికట్టడానికి పూనుకోవాలి. ఈ భ్రమ అయినటువంటి మాయను జయించటానికి మనం ఆశ్రయించవలసినవి దుర్గుణములను అరికట్టడం, సద్విషయముల లోపల మనస్సును ప్రవేశపెట్టడం, సత్యము, ధర్మము, శాంతి, ప్రేమలను జీవితంలో అనుసరించటం, వీటి ద్వారా మాయకు కొంతవరకు దూరం కావచ్చు అంటున్నారు. పరమాత్మ ప్రేమను పొందే ప్రయత్నం చేయండి. పరమాత్మ ప్రేమను పొందే ప్రయత్నం చేయండి. మంచి గాని చెడ్డ గాని ఉపేక్ష చేయాలి. మంచి వద్దు, చెడ్డ వద్దు. ఒకదాని కొరకు ఆశపడినను రెండవది కూడా దాని వెంటనే ఉండే అవకాశం ఉన్నది. అదే పాపపుణ్యములు రెండింటినీ కూడా స్వీకరించకుండా ఉండాలి అని, అంటే ఫలాలు కోరకుండా ఉండాలి. ఒకటి కోరితే రెండవది తప్పకుండా మళ్ళీ దాని వెంటనే వస్తుంది. ఒకదాని కోసం ఆశ పెడతామా, రెండోది కూడా వెంటనే ఉంటుంది. కనుక రెండింటినీ దూరం చేసుకునే ప్రయత్నం చేయాలి. కనుకనే మొన్నటి దినము ఆంధ్రప్రదేశ్ సత్యసాయి ప్రతినిధుల సమావేశమునందు కూడాను, నాయన మీరు ఉపేక్షకులు కండి కానీ అపేక్షకులు కావద్దు అన్నాను. కారణం ఏమంటే, నిరంతరము మనము ఈ చింతల లోపలనే ఈ బాధ్యతల యందే మన జీవితం గడుపుతూ ఉంటే మనం అనుభవించే ఆనందించే సుదినాలు ఇంకెప్పుడు ప్రాప్తిస్తాయి? ఉన్నంత కాలము ఇదే రీతిగా పోతుంటే ఇదంతా మనకు అప్పుల వాళ్ళ బాధలుగా ఉంటుంది. కనుక ఈ అప్పుల బాధ లేకుండా చూసుకోవాలి. ఒక దానిని మనం ఆశించటం, దానికి చెల్లించవలసిన సుంకము చెల్లించటం, తిరిగి ఇంకొక దానిని ఆశించటం, దానికి చెల్లించవలసిన సుంకం చెల్లించటం, ఈ రకంగా తీసుకోవడం చెల్లించడం చేస్తూ పోతుంటే మన జన్మ సార్థకము కానేరదు. కనుక ఇవన్నీ తీసుకోకుండా ఉండే ప్రయత్నానికి పూనుకోవటమే పవిత్రమైన త్యాగము అన్నారు. అలాంటి త్యాగానికి మనం పోవాలి. అలాంటి త్యాగములోనే యోగము కూడాను సిద్ధిస్తుంది. త్యాగము, ఆత్మవిశ్వాసము, దానికి తగిన నిబంధన, అదే క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణ లేకపోతే మన జీవితం పూర్తిగా వ్యర్థమైపోతుంది. మనం మృగములుగా మారిపోతాం. క్రమశిక్షణ లేని జీవితము మృగ జీవితం అవుతుంది. పొద్దున చూడండి, అందరూ ఓపికగా క్రమశిక్షణతో కూర్చుంటే నేను వచ్చి తప్పక ప్రసాదం అందిస్తాను అన్నాను. ఆ క్రమశిక్షణ ఎక్కడ పోయిందో ఏమిటో. ఈ విధంగా ఆధ్యాత్మికములోనే క్రమశిక్షణ లేకపోతే ఇంకా వేరు మార్గంలో క్రమశిక్షణ వస్తుందా? స్వామి ఎదురుగుండానే ఆయన ప్రసాదం పంచిపెడుతున్నారంటే వాళ్ళు క్రమశిక్షణ కోల్పోయారట. అందుకని ఆ క్రమశిక్షణ రాదు. మనము నిశ్శబ్దాన్ని పాటించాలన్నాం. ఎందుకోసం? శబ్దము ద్వారా కొంతవరకు మన మనస్సు కదిలిపోతూ ఉంటుంది. అసలే నిరంతరము చలించే ఈ మనస్సునకు మరింత చలన శక్తిగా ఉద్రేకము చేసినామంటే దానికి ఇంకా పట్టపక్కలు ఉండవు. సంకల్పము అనే కార్యము జరిగినప్పుడే కదలిక అనే కంపము ఏర్పడుతుంది.
నీటిలో ఒక రాయి వేస్తే అక్కడ అలలు బయలుదేరుతుంటాయి. ఈ కదలిక రాకుండా ఉండే నిమిత్తమై ధ్యానము చాలా అవసరం. ఈ ధ్యానము ఏ రీతిగా చేయాలి? ఈ ధ్యానము మాకు కుదురుతుందా అనే ప్రశ్న వస్తుంది. పద్మాసనం వేసుకుని ఏదో జ్యోతిని పెట్టుకుని ధ్యానము చేయాలని పూనుకుంటే ఈ ప్రక్రియలన్నీ కేవలం క్రమశిక్షణకు ఒక మార్గము కానీ అంతకు మించి వేరు కాదు. నిజంగా ధ్యానం అంటే ఏమిటని యోచన చేస్తే మనము ఈ చింతనలంతా క్రమక్రమేణా త్యాగము చేస్తే అదే ధ్యానం అవుతుంది. మనలో పెద్ద రాక్షసులంతా ఈ కామక్రోధాలు, ఈ కామక్రోధముల అనే రెండు రాక్షసులను దూరం చేస్తే మనకంటే ధన్యులు వేరే ఉండరు. కనుక పరమాత్మని ప్రేమను అందుకునే కోసమని కామక్రోధములను దూరము చేసి భగవంతుని ప్రేమను అభివృద్ధి చేసేటువంటి అభివృద్ధి పరిచేటువంటి ప్రయత్నం చేసుకోండి. మీరు మూడు గంటల నుండి కూర్చొని చాలా శ్రమపడి ఉంటుంటారు. నేను పొద్దుటి నుంచి ఒకే రీతిగా మీకు అనేక విషయాల్ని బోధిస్తూ కూర్చుంటే తల భారము రావచ్చును. నా భాష అర్థము కాని వారు కూడా ఇందులో అనేక మంది ఉంటున్నారు. కనుక రేపు ఎల్లుండి మీకు దైనందిన జీవితములో అనుసరించవలసిన ధర్మముల గురించి చెప్పాలని నిర్ణయించుకున్నాను. దీని తర్వాత చాప్టర్ ముఖ్యమైనది అనమాట. రేపు ఎల్లుండి మీకు దైనందిన జీవితములో అనుసరించవలసిన ధర్మములను గురించి చెప్పాలని నిర్ణయించుకున్నాను. ఈనాడు ఉయ్యాలోత్సవం ఒకటి ఏర్పాటు చేయబడి ఉన్నది కనుక నేడు రెండు కీర్తనలతో సమావేశాన్ని పూర్తి చేస్తాను అని స్వామి రెండు భజన కీర్తనలు భక్తులకు పాడి వినిపించారు. ఇది పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం నవంబర్ పుట్టినరోజుకి ఇచ్చినటువంటి ఈ సందేశము. రాబోయే దాంట్లో మన నిత్య జీవితంలో ధర్మాన్ని ఎలా పాటించాలి ఏమిటో చెప్పారు. సాయిరామన్.